ద్రోణుడు పాండవుల పక్షంలో ఉండి కూడా ఎందుకు కౌరవుల వైపు యుద్ధం చేశాడు? ఆప్షన్ ఏ భయం, ఆప్షన్ బి రాజభక్తి, ఆప్షన్ సి రుణబంధం, ఆప్షన్ డి ద్వేషం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి రుణబంధం. ద్రోణుడికి అత్యంత ప్రియమైన శిష్యుడు ఎవరు? ఆప్షన్ ఏ ద్రుపదుడు, ఆప్షన్ బి కర్ణుడు, ఆప్షన్ సి అశ్వత్థామ, ఆప్షన్ డి అర్జునుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అశ్వత్థామ. ఏకలవ్యుడు ఎవరి కుమారుడు? ఆప్షన్ ఏ నిషాదరాజు, ఆప్షన్ బి శబరుడు, ఆప్షన్ సి వనవాసి, ఆప్షన్ డి గాంధర్వుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ నిషాదరాజు. ఏకలవ్యుడు గురుదక్షిణగా ఏమి ఇచ్చాడు? ఆప్షన్ ఏ ధనము, ఆప్షన్ బి విల్లు, ఆప్షన్ సి కుడి బొటన వేలు, ఆప్షన్ డి రక్తం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి కుడి బొటనవేలు. ఏకలవ్యుని గురుదక్షిణం వల్ల ఎవరు లాభపడ్డారు? ఆప్షన్ ఏ భీముడు, ఆప్షన్ బి కర్ణుడు, ఆప్షన్ సి అర్జునుడు, ఆప్షన్ డి దుర్యోధనుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అర్జునుడు. దుర్యోధనుడు మొదటిసారి పాండవులను చంపాలని నిర్ణయించిన సందర్భం ఏది? ఆప్షన్ ఏ ద్యూత క్రీడ, ఆప్షన్ బి గురుకులం, ఆప్షన్ సి వారణావతం, ఆప్షన్ డి రాజసూయం.
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి రాజసూయం. భీముడిని విషమిచ్చి చంపే ప్రయత్నం ఎవరు చేశారు? Option A Shakuni, option B దుశ్శాసనుడు, ఆప్షన్ సి దుర్యోధనుడు, ఆప్షన్ డి కర్ణుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి దుర్యోధనుడు. భీముడికి నాగలోకంలో ఎవరు సహాయం చేశారు? Option A Vasuki, option B తక్షకుడు, ఆప్షన్ సి శేషుడు, ఆప్షన్ డి ఆర్యకుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి ఆర్యకుడు. కౌరవుల చివరి సేనాధిపతి ఎవరు? ఆప్షన్ ఏ ద్రోణుడు, ఆప్షన్ బి భీష్ముడు, ఆప్షన్ సి కర్ణుడు, ఆప్షన్ డి శాల్యుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి శాల్యుడు. శాల్యుడు కర్ణుని రథసారథిగా ఎందుకు ఉన్నాడు? ఆప్షన్ ఏ శాపం, ఆప్షన్ బి మోసం, ఆప్షన్ సి ప్రతిజ్ఞ, ఆప్షన్ డి కృష్ణాగ్ని. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి మోసం. శాల్యుడు కర్ణుణ్ణి ఎలా బలహీనపరిచాడు? ఆప్షన్ ఏ ఆయుధం తీసి, ఆప్షన్ బి మనోధైర్యం తగ్గించి, ఆప్షన్ సి రథం ఆపి, ఆప్షన్ డి మోసం చేసి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి మనోధైర్యం తగ్గించి. యుద్ధంలో నిషేధితమైన పని ఏది? ఆప్షన్ ఏ రాత్రి యుద్ధం, ఆప్షన్ బి అస్త్రప్రయోగం, ఆప్షన్ సి ప్రతిజ్ఞ, ఆప్షన్ డి సేనా విభజన.
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ రాత్రి యుద్ధం. కౌరవుల నుంచి గోసంపదలను రక్షించిన పాండవులు ఎవరు? ఆప్షన్ ఏ భీముడు, ఆప్షన్ బి అర్జునుడు, ఆప్షన్ సి నకులుడు, ఆప్షన్ డి సహదేవుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి అర్జునుడు. సంధి ప్రయత్నానికి కృష్ణుడు వెళ్ళిన సభ ఏది? Option A Hastinapuram, option B Dwaraka, option C Mathura, option D Indraprasthanam. Correct answer option A Hastinapuram. కృష్ణుడు సంధి ప్రయత్నంలో ప్రధాన డిమాండ్ ఏమిటి? ఆప్షన్ ఏ సగం రాజ్యం, ఆప్షన్ బి ఐదు గ్రామాలు, ఆప్షన్ సి ఒక గ్రామం, ఆప్షన్ సి రాజసూయ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఐదు గ్రామాలు. సౌగంధిక పుష్పాలు ఎవరి కోసం తీసుకురావాలని భీముడు వెళ్ళాడు? Option A Kunti, option B Draupadi, option C Subhadra, option D Gandhari. Correct answer option B Draupadi.